మధ్యప్రదేశ్లోని కునో నేషనల్ పార్క్‌లో చీతాల సంఖ్య పెరుగుతోంది. నమీబియా నుంచి తీసుకొచ్చిన ఆడ చీతా జ్వాల తాజాగా మూడు పిల్లలకు జన్మనిచ్చింది. ఈ విషయాన్ని కేంద్ర అటవీ, పర్యావరణం, వాతావరణ మార్పుల శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ పేర్కొన్నారు. రెండు వారాల క్రితమే ఆశ అనే మరో చీతా రెండు పిల్లలకు జన్మనిచ్చింది. దీంతో కునో పార్క్‌లో చీతాల సంఖ్య పెరుగుతుండటంతో జంతు ప్రేమికులు, పార్క్ సిబ్బంది ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తల్లి వద్ద ఆడుకుంటున్న కూనా చీతాలకు సంబంధించిన ఓ క్యూట్ వీడియోని షేర్ చేస్తూ ట్వీట్ చేశారు మంత్రి. రెండు వేల ఇరవై మూడు మార్చిలో జ్వాలా చీతా నాలుగు పిల్లలకు జన్మనిచ్చింది. అయితే వాటిలో ఒకటి మాత్రమే ప్రాణాలతో బయటపడింది. కొత్తగా పుట్టిన ఈ మూడు పిల్లలతో కలిపి కునో నేషనల్ పార్క్లో మొత్తం చీతాల సంఖ్య ఇరవైకి చేరింది. ఇక రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ పదిహేడున ప్రాజెక్టు చీతాలో భాగంగా మొదటి బ్యాచ్లో ఎనిమిది నమీబియా, దక్షిణాఫ్రికా నుంచి చీతాలను కునో నేషనల్ పార్కులో తన పుట్టినరోజు సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ విడుదల చేశారు. రెండో బ్యాచ్లో రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో దక్షిణాఫ్రికా నుంచి పన్నెండు చీతాలను కూనోకు తీసుకొచ్చారు. అయితే మొత్తం ఇరవై చీతాల్లో ఎనిమిది చనిపోయాయి. గత డెబ్బై ఐదేళ్ల తర్వాత చీతాలు తిరిగి భారత గడ్డపై అడుగుపెట్టాయి.